Hi friends, welcome to Vani home style foods. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు జుట్టు కోడి చికెన్ కర్రీ తయారీ విధానం వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో చూడండి, నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ని రోజులు ఫ్రెండ్స్ ఫీవర్ వచ్చి వీడియోలు తీయలేకపోయాను. ఇప్పటి నుండి రోజు వీడియోలు వస్తాయి చూడండి ఫ్రెండ్స్. ఈ చికెన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: మిర్చి పౌడర్, అల్లం పేస్టు. అల్లం పేస్టు అప్పుడే ఫ్రెష్గా నూరి పెట్టుకోవాలి. సాల్ట్, చికెన్ మసాలా నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను, పసుపు, ఆయిల్. ఒక మూడు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, రెండు ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాను, ఒక నాలుగు టమోటాలు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను, కొంచెం కొత్తిమీర కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. మా సారు షాప్కి వెళ్ళి కేజీ ఏడు వందల కోడిని తీసుకొని కట్ చేయించుకొని వచ్చాడు. అది కట్ చేస్తే కిలో మూడు వందల చికెన్ వెళ్ళింది. ఇది కిలో మూడు వందల చికెన్. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్పై కుక్కర్ పెట్టుకొని కుక్కర్ కాస్త వేడయ్యాక అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు కొంచెము బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు, మగ్గే వరకు ఇలా ఒక రెండు నిమిషాలు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు నూనెలో వేయించుకోవాలి. ఇలా అల్లం పేస్ట్ బ్రౌన్ కలర్లోకి వచ్చి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా మొత్తం వేయించుకున్నాక ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని గంటతో మరొకసారి ఇవన్నీ కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక కడిగి పక్కకు పెట్టుకున్న చికెన్ ఇలా చేత నీళ్ళు లేకుండా పిండుకొని తీసి కుక్కర్లో వేసుకోవాలి. ఇలా మొత్తం చికెన్ కుక్కర్లో వేసాక గంటతో మొత్తం ఇలా నూనెలో కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా మొత్తము చికెన్ కలుపుకున్నాక ఒకసారి కుక్కర్ మూత మామూలుగానే పెట్టుకోవాలి, ఫిట్ చేయకండి. ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చి ఇప్పుడు మూత తీసి చూడాలి. ఇప్పుడు ఇలా ఆయిల్లో చికెన్ ఉడుకుతూ కనబడుతుంది. ఆయిల్ కొంచెము ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి చికెన్ను. చికెన్ మొత్తం ఇలా కలుపుకున్నాక టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నవి అందులో వేసుకోవాలి. వేసుకొని చికెన్లో మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి గంటతో. ఇలా ఇలా మొత్తం టమాటా ముక్కలు చికెన్లో కలిసిపోయే వరకు కలుపుకోవాలి. కలుపుకొని ఒకసారి కుక్కర్ మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత నేను ఫిట్ చేయడం లేదు, మామూలుగా లూజ్గానే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక రెండు నిమిషాల ఉంచి తీసివేసి చూడాలి. ఇప్పుడు గంటతో కలుపుకుంటే టమాటా ముక్కలు మెత్తబడిపోయినాయి. ఇలా ఒక నిమిషం పాటు మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మిర్చి పౌడర్ తీసుకొని ఒక గంటన్నర మిర్చి పౌడర్ వేసుకోవాలి. కొంచెం తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. నాన్ వెజ్లో మిర్చి పౌడర్ కొంచెం ఎక్కువగానే ఉండాలి, ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మిర్చి పౌడర్ వేసుకున్నాక మొత్తము ఇలా చికెన్ కర్రీ కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్నాక సాల్ట్ తీసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. నేను మాత్రం స్పూన్ వేసాను, మీరు చూసి వేసుకోండి. తక్కువైతే తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. సాల్ట్ వేసుకున్నాక ఇలా కూర మొత్తం కలుపుకోవాలి. ఇలా కూర మొత్తం కలిపాక ఒకసారి నార్మల్గానే కుక్కర్ మూత పెట్టుకోవాలి, ఫిట్టింగ్ చేయకండి, నార్మల్గానే పెట్టాను. ఇప్పుడు ఒక రెండు నిమిషాల నుంచి మూత తీయాలి. ఇలా ఉప్పు కారం మొత్తం కలిసిపోయి సూప్లా తయారయ్యి మంచిగా ఉడుకుతున్నట్లు ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూరను మొత్తము ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకోండి. ఇలా మొత్తం కలిపాక ఆ కోడిలో రెండు కోడిగుడ్లు వచ్చాయి, వాటిని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు వాటిని ఇందులో వేసుకున్నాను. వేసుకొని ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకొని కూర మొత్తం ఇలా సమానంగా కలుపుకొని కుక్కర్ మూత ఫిట్ చేసుకున్నాను. కుక్కర్ మూత ఫిట్ చేసుకొని ఒక ఆరు విజిల్లు వచ్చే వరకు ఈ కూరను ఉడికించుకోవాలి. కోడి కిలోన్నర పైన తీసుకుంటే ముక్కలు మెత్తటి ఎక్కువగా వెళ్తాయి. మేము కిలో ఏడు వందల కోడిని తీసుకున్నాము. కొంచెం తక్కువ కోడిని తీసుకుంటే అన్ని బొక్కలే ఉంటాయి ఫ్రెండ్స్. కోడిని తీసుకునే ముందు కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్నదే తీసుకోండి. ఇలా ఆరు విజిల్లు వచ్చాక గ్యాస్ ఆఫ్ చేసుకొని కుక్కర్ది పైది తీసేసి గాడుపు తీసేసుకోవాలి. కుక్కర్ మూత తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయండి ఫ్రెండ్స్. ఇలా కుక్కర్ నుండి గాలి మొత్తం వెళ్ళిపోయే వరకు ఉంచి తర్వాత ఇలా కుక్కర్ మూత తీసి చూడాలి. చికెన్ మొత్తం ఇలా ఉడుకుతూ పడుతుంది. ఇప్పుడు గంటతో ఒకసారి కూరను మొత్తం కలుపుకోవాలి. నైంటీ పర్సెంట్ ఉడికింది ఫ్రెండ్స్. సూప్ కూడా దగ్గర పడింది. ఇలా మొత్తం కలుపుకున్నాక ఒక స్పూన్ చికెన్ మసాలా నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను ఫ్రెండ్స్, ఎప్పుడైనా వీడియో చేసి పెడతాను. ఆ మసాలా వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకొని కూర మొత్తము కలుపుకోవాలి. కలుపుకొని ఒకసారి మామూలుగా మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత ఇలా పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకొని సిమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి పక్కకు పెట్టుకొని ఇలా ఉడుకుతున్న కూరను గంటతో మొత్తం కలుపుకోవాలి. ఆ గుడ్లు కూడా ఉడికిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోనే కొంచెం కస్తూరి మెంతి తీసుకొని వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది చికెను. ఇలా కస్తూరి మెంతి వేసుకున్నాక ఒకసారి కూర మొత్తం కలుపుకోవాలి. కూర మొత్తం ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా తీసుకొని ఈ ఉడుకుతున్న కూరలో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం గంటతో కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూడాలి. ఆల్రెడీ చికెన్ మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు చికెన్ రెడీ అయినట్టే. ఇప్పుడు చికెన్ సూప్ కూడా దగ్గర పడ్డది, గ్రేవీ చిక్కగా వచ్చింది. ఇప్పుడు చికెన్ రెడీ అయింది ఫ్రెండ్స్. గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. జుట్టు కోడి చికెన్ కర్రీ తయారైంది ఫ్రెండ్స్. ఈ కర్రీ చాలామంది ఇష్టపడరు, వండితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. బాయిలర్ కోడి కన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కొంచెము కోడి పెద్ద తీసుకుంటే ముక్కలు మెత్తటి వస్తాయి ఫ్రెండ్స్. చిన్న కోడి అయితే అన్ని బొక్కలే ఉంటాయి. చూసి పెద్ద కోడిని తీసుకొచ్చుకొని చేసుకోండి. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో చూసి మీకు ఈ కర్రీ విధానం నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.